అంబేద్కర్ కోనసీమ జిల్లా హసన్బాద చేనేత సహకార సంఘానికి దివంగత నాయకులు దొంతంశెట్టి విరూపాక్షం అధ్యక్షునిగా ఉన్న కాలంలో హసన్బాద సొసైటీతో పాటు రాష్ట్రంలోని మిగిలిన సొసైటీలు సైతం అభివృద్ధి పదంలో ముందుకు సాగుతూ చేనేతకు స్వర్ణయుగంలా ఉండేది. ఈ సొసైటీకి మాజీ చైర్మన్ గా ఉన్న దొంతంశెట్టి సత్యప్రకాష్ విరూపాక్షం కుమారుడు చేనేత పరిశ్రమ నష్టాల ఊబిలో కూరుకుపోతుందని ఆవేదన వ్యక్తం చేశారు. గత చాలా కాలంగా చేనేత సొసైటీలు స్పెషల్ ఆఫీసర్ పాలనలో నడుస్తోందని ఆయన తెలిపారు. చేనేత సొసైటీలను ప్రభుత్వం అసలు పట్టించుకోవడం లేదని సత్యప్రకాష్ వాపోయారు. చేనేత పరిశ్రమ రాను రాను తన అస్తిత్వాన్ని కోల్పోతుందన్నారు. దానివల్ల రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో చేనేత సహకార సంఘాలు దివాలా తీసే పరిస్థితి వచ్చాయని అన్నారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న యాభై సంఘాలలోనూ హసన్బాద, శివల, పులగుర్త, కె జగన్నాథపురం, పెద్దాపురం వంటి పది సంఘాలు మినహా మిగతా సంఘాలని నష్టాల ఊబిలో కూరుకుపోతున్నాయన్నారు. ప్రభుత్వం నుంచి వచ్చే రాయితీలకు తిలోదకాలు ఇవ్వడంతో చేనేత రంగంలోని కార్మికులకు గిట్టుబాటు ఆదాయం రావడం లేదు. చాలా సొసైటీలు అంపశయ్యపై పడి కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతున్నాయని ఆవేదన చెందారు. ఇక చేనేత సొసైటీలోని చేనేత వస్త్రాలను ఆప్కో విక్రయించే బాధ్యతను తీసుకోవాల్సి ఉంది. కానీ ఆప్కో సంవత్సరంలో ఒకటి రెండు ప్రత్యేక దినాలు తప్ప చేనేత సొసైటీల నుంచి వస్త్రాలను కొనుగోలు చేసిన దాఖలాలు లేవని చెప్తున్నారు.
ప్రకాష్ దొంతంశెట్టి. నేను చేనేత సహకార సంఘం హసన్ బాదాకి చైర్మన్గా పనిచేస్తున్నాను. అలాగే తూర్పుగోదావరి జిల్లా లివరీ సంఘాల ఫెడరేషన్కి అధ్యక్షులుగా ఉన్నాను. అయితే చేనేత పరిస్థితి అంతంతకి చాలా దుర్భరంగా తయారవుతుంది. ఇది ప్రస్తుతం ఉన్న కూటమి ప్రభుత్వం కలవ చేసుకుని దీన్ని బతికించి బాధ్యత ఇప్పుడు ప్రస్తుతం అంపశయ్య మీద ఉన్న చేనేతని దానికి కొద్దిగా ఊపిరి పోయవలసిందిగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని వినయపూర్వకంగా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఆయన ఇదివరకులో ఇచ్చిన ఆరు జీవోలు ఉన్నాయి. ఆరు జీవోలు కూడా కూడా ఇప్పుడు అమలు చేస్తే చేనేత చాలా ఉన్నత స్థితికి, అంటే ఉన్న ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలా మంచి స్థితికి పెడుతుందని మా మేము కోరుకుంటున్నాం. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఆ ఆరు జీవోలు కూడా, అంటే యార్న్ సబ్సిడీ ఇరవై నుంచి నలభై శాతం చేయడం, అలాగే రిబేటు థర్టీ పర్సెంట్ రిబేట్ ఇస్తా అనడం, వస్త్రాలపై అమ్మకంపై థర్టీ పర్సెంట్ రిబేట్ ఇవ్వడం, అలాగే రెండు వందల యూనిట్లు అని కరెంటు ఫ్రీ అని ఇప్పుడు అనౌన్స్ చేశారు. అది మా చేనేత కార్మికులకి చాలా గొప్ప వరం. ఎందుకంటే ఇదివరకు వంద యూనిట్లు ఇచ్చారు కాబట్టి వంద యూనిట్లు పైబడి నూట పది యూనిట్లు కాలిస్తే మొత్తం కూడా బిల్లు నూట పది యూనిట్లు కూడా కట్టవలసి వచ్చేది. అయితే ఇప్పుడు వచ్చిన విషయం ఏంటంటే రెండు వందల యూనిట్లు పైబడి కాలిస్తే ఒక యాభై యూనిట్లు, రెండు వందల యాభై యూనిట్లు కాలిస్తే ఒక యాభై పైన కాల్చిన రెండు రెండు వందల పోను యాభై యూనిట్లకే ఇప్పుడు కరెంటు బిల్లు కట్టుకోవాలనే జీవోలో పేర్కొనడం జరిగింది. ఇది మా చేనేత కార్మికులకి చాలా మంచిగా ఉపయోగపడుతుందని మేము అనుకుంటున్నాం. అలాగే ఇదివరకు అన్న నందమూరి తారక రామారావు గారు ప్రవేశపెట్టిన జనతా వస్త్రాల స్కీము, దానివలన ఇప్పుడు కూడా మేము చేనేతలు నందమూరి తారక రామారావు గారిని తలుచుకుంటే మాకు చాలా చాలా గర్వంగా ఫీల్ అవుతాం. ఎందుకంటే ఆయన పెట్టిన జనతా స్కీము చాలా ఉపయోగపడింది. అది చేనేతల్లో మంచి స్వర్ణయుగం అనే చెప్పాలి. అలాంటి స్కీమ్ ఒకటి పెడితే చాలా బాగుంటుందని. ఇప్పుడు పిఠాపురంలో చేనేత కార్మికులు ఎక్కువగా ఉన్నారు. పెద్ద ఉప్పాడ, తాటిపర్తి, గొల్లపురోళ్ళు వీళ్ళంతా కూడా ఎక్కువగా ఉన్నారు. మరి రేపన్న రోజుని సీఎం, డిప్యూటీ సీఎం గారు అక్కడి నుంచి ప్రాతినిధ్యం వహించాలంటే చేనేతలకు మరింత మేలు చేయాలని, మరి మేమేమో బాగా ఉన్నతంగా చేయాలని నేను అనుకోవట్లేదు. ఉన్నాటిలో మాకు రెండు పూట్ల తిండి వచ్చేటట్టుగా మేము పని చేస్తాం, పని కల్పించమని అడుగుతున్నాం అంతే. మీరు వేరే కోరికలు, గొంతెమ్మ కోరికలు కోరట్లేదు. అలాగే మరి లోకేష్ గారు కూడా మంగళగిరి ఫిఫ్టీ పర్సెంట్ వీవర్స్ ఉన్నారు. ఆయన కూడా దీని మీద చాలా దృష్టి పెట్టవలసిన అవసరం ఉంది. అలాగే మా వాసంశెట్టి సుభాష్ గారు మినిస్టర్ గారికి కూడా దీని మీద దృష్టి పెట్టాలని సవినయంగా మనం చేసుకుంటున్నాం.